అందరికీ నమస్కారం. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి.
మీరు మీ జీవిత భాగస్వామితో ఏదైనా సమస్యపై గొడవ పడినట్లయితే అది కూడా సమసిపోతుంది మరియు మీరు వారిని ఎక్కడైనా షికారు చేయడానికి తీసుకువెళ్ళవచ్చు. ఆహారం మరియు జీవనశైలి ఆకర్షణీయంగా ఉంటుంది.
కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది.
కోపం ఆలోచన శక్తిని తగ్గిస్తుంది కనుక ప్రశాంతతతో పరిష్కార మార్గాలను వెతకండి. మనసు ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతుంది. మీరు మీ ఇంటి నిర్వహణపై కూడా పూర్తి శ్రద్ధ చూపుతారు. ఉద్యోగంలో మార్పు కోసం మీకు ఏదైనా ఆఫర్ వస్తే మీరు వెంటనే అందులో చేరవచ్చు.
మీ ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకొని ఖర్చులు చేయాలి.
ఆర్థిక లావాదేవీలు ప్లాన్ చేయడంలో అవగాహన అవసరం, తద్వారా నష్టాలు తగ్గించవచ్చు.
పిల్లల తప్పుడు మాటలు మీకు ఇబ్బంది కలిగిస్తాయి. తిట్టడానికి బదులు శాంతియుతంగా విచారించడానికి ప్రయత్నించండి.
ఈరోజు మీరు చాలా సవాళ్లను ఎదుర్కోవాల్సి రావచ్చు. అయితే మీరు దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
ఈరోజు ఆర్థిక సలహా గురించి మీ తల్లిదండ్రులతో మాట్లాడండి. స్త్రీలు ఈరోజు షాపింగ్ చేయాలని నిర్ణయించుకుంటారు.
మీరు ఆఫీస్ ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు.
క్రీడలపై ఆసక్తి ఉన్న వ్యక్తి మనసు మరియు తెలివి యొక్క సరైన సమన్వయాన్ని కలిగి ఉండాలి. అలా చేయడం వల్ల మీకు సానుకూల శక్తి లభిస్తుంది. జీవనశైలిలో సమగ్రతను కాపాడుకోవాలి. స్నేహితులతో సమయం గడుపుతారు. పనులు వేగంగా పూర్తి చేస్తారు. మీ సామాజిక కార్యక్రమాలు పెరుగుతాయి. ఇది కొత్త పరిచయాలకు దారితీస్తుంది. వ్యక్తిగత జీవితం కూడా మెరుగుపడుతుంది.
కష్టానికి తగిన ప్రతిఫలం పొందే సమయం. మీరు ఈరోజు మాట్లాడేటప్పుడు మీ మాటలను, మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. జాగ్రత్తగా ఉండండి. యువతకు తమ కష్టానికి తగిన ఫలితాలు రాకపోవడంతో కొంత విచారంగా ఉంటారు. కానీ ధైర్యం కోల్పోకండి మరియు ప్రయత్నిస్తూ ఉండండి. మీరు మీ తల్లిదండ్రుల నుండి కొన్ని శుభవార్తలు అందుకుంటారు. వివిధ ప్రయత్నాలు నమ్మకంగా ఉంటాయి. అదృష్టం కంటే మీ కర్మను ఎక్కువగా విశ్వసించండి.
మీ అత్తమామలకు చెందిన వారితో మీకు వివాదం జరగవచ్చు. ఈరోజు మీరు తీసుకునే కీలక నిర్ణయాలు మీ భవిష్యత్తు దిశను మార్చగలవు కనుక వాటిపై సరైన పరిశీలన చేయాలి. కుటుంబంలో ఆనందం మరియు ప్రసంగం మరియు ప్రవర్తన ప్రభావవంతంగా ఉంటుంది. విద్యా కార్యక్రమాలు బాగా రాణిస్తాయి.
ఈరోజు మీకు ఆకస్మిక లాభాలు వచ్చే రోజుగా ఉంది.
మీ సృజనాత్మకత మరియు నూతన ఆలోచనలు సంస్థకు విలువ చేకూరుస్తాయి. దీనివల్ల మీరు ప్రోత్సాహం పొందుతారు. వివాహితుల గృహ జీవితం సంతోషకరంగా ఉంటుంది.
స్నేహితులతో సమయానికి సక్రమంగా మాట్లాడకపోవడం అపార్థాలకు కారణమవుతుంది. మీరు చిన్న చిన్న పనులను పూర్తి చేయడానికి కూడా ఎక్కువ కష్టపడవలసి ఉంటుంది. ఈరోజు మీరు మీ ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి.
ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు. ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.